Hi founders, good evening. వచ్చే శుక్రవారం వెబినార్లో మరి యాష్ సార్ ఏం చెప్తాడా, ఆ ముందే ఏమైనా కొత్త వెబ్సైట్ వచ్చే అవకాశం ఉందా, ఈ మధ్యలో ఏదైనా కేవైసీ జరగబోతుందా అని ఫౌండర్స్ చాలా ఉత్కంఠగా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. కొందరైతే రెండో వేలో మరి కంపెనీ గురించి నెగిటివ్ మాట్లాడడం జరుగుతూ ఉంది. ఫైనల్గా మా వీడియోలో అయితే క్లియర్గా పాజిటివే కాబట్టి శుక్రవారం లోపు మంచి వెబ్సైట్ కొత్తది ఏదైనా రాబోతుందని మేము ఊహించుకుంటున్నాము, వస్తుందని నమ్ముతున్నాము. అదేవిధంగా ఏప్రిల్ 20 తర్వాత మే 6 లోపల ఏదైనా మనకు కొంచెం బోనస్ రూపంలో అమౌంట్ అందే అవకాశం కూడా ఉంటుందని మేమైతే కొంచెం నమ్ముతున్నాము. యాష్ సార్ గారు మరి కొత్త వెబ్సైట్ ఇచ్చే పనిలో లీగల్ టీంతో బిజీగా ఉన్నారని కొన్ని న్యూస్లు అయితే వినిపిస్తూ ఉన్నాయి ఈరోజు. ఎందుకంటే మనకు బోనస్ రూపంలో కొంచెం అమౌంట్ ఇస్తే ఆ రుజువును కోర్టుకు సమర్పిస్తే అది మ్యాక్సిమం మే 6, 7 తేదీల కల్లా క్లియర్ అవుతుంది కేసు అనేది ఒక మంచి న్యూస్ అన్నమాట. ఎందుకంటే ఆన్పాసివ్ మెయిన్ దారికి అడ్డంకుగా ఎస్ఈసి కేసు అనేది ఉంది కాబట్టి అది క్లియర్గా సార్ అన్నీ సబ్మిట్ చేసి మరి అంతా పూర్తిగా కొట్టేయాలని దేవుని కోరుకుంటున్నాం. తర్వాత వచ్చే కొత్త కంపెనీలో ప్రతి ఉత్పత్తి ధర $75 ఉంటుందని, ఈ విధంగా మనకొచ్చే బోనస్ నుంచి ఆ డబ్బులను మరి ప్యాకేజ్ కోసం ఉంచుకోవాలన్నట్లు, అదేవిధంగా వచ్చే ఉత్పత్తులు 30కి పైగా ఉండబోతున్నాయని, ఏది విన్నా సానుకూల వైఖరే అన్నమాట. మన ఆలోచన సరైనదైతే, మన వ్యక్తిత్వం మరి సరైన దిశలో ఉంటే, మనం ఏమీ లేనప్పుడే ధైర్యంగా అమౌంట్ పెట్టి ఎదురు చూసాం. ఇప్పుడు క్లియర్గా ఉత్పత్తులన్నీ రెడీ అయినాయని అర్థమవుతూ ఉంది. క్లియర్గా వాళ్ళ ప్లానింగ్, ఎల్సీ లీడర్ల మీటింగ్లు, అదేవిధంగా వెబినార్లో సార్ చెప్పిన విషయాలు, ఇవన్నీ ఆలోచిస్తే క్లియర్గా విజయం అనేది దగ్గరలో ఉన్నట్లు మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఇక్కడ ఇందులో ఎక్కడ అనుపడాల్సిన అవసరం లేదు. మహా అయితే మనకు పోయిన నెలలో, అంతకుముందు నెలలో, ఈ నెలలో అమౌంట్ అందలేదని చాలామంది మాట్లాడుతున్నారు తప్ప వాస్తవంగా ఆ విషయాలు అప్డేట్లు ఏమీ జరగలేదని ఎవరు చెప్పలేరు. ఎందుకంటే అవన్నీ ఆల్రెడీ మన కళ్ళెదురికే ఉన్నాయన్నమాట. కాబట్టి ఎప్పుడు ఫౌండర్ సానుకూల వైఖరిని కలిగి ఉండండి. విషయాలు లేదా ఫలితాలు లేదా ఎల్లప్పుడూ సానుకూలంగా ఖచ్చితంగా ఉండబోతున్నాయి. చిత్తశుద్ధి, భావోద్వేగం, ఆందోళన, మానవత్వం కోసం మంచి పనులు చేయడం అనేది ఒక వ్యక్తి ఆలోచన యొక్క సరైన దృక్పథం. కాబట్టి మా CEO గారు లేటెస్ట్ పరంగా ఈ ఏఐ టెక్నాలజీతో కూడిన ప్రోడక్ట్స్ దీనిల ద్వారా కొత్త ప్రపంచం అనేది ప్రజలందరికీ మరి చాలా ఉపయోగంగా ఉంటుందన్నమాట.
కాబట్టి 6 సంవత్సరాలు కష్టపడుతున్న ఆయనకు మరి ఎన్నో ప్రతికూలతలు వచ్చినా కూడా మరి అందరి కోసం తన అనుభవాన్ని, తన టెక్నాలజీ నాలెడ్జ్ని ఉపయోగించి విజన్ తీసుకురావడం, దాన్ని అమలు చేయడం, దాన్ని పూర్తి చేయడానికి సరైన డైరెక్షన్ ఇవ్వడం, ఇవన్నీ సార్ ఆలోచిస్తూ ఉన్నాడు. మరి ఎన్నో ఏళ్ళుగా అనుబంధం ఉన్న వారికి మేలు చేసేందుకు కొత్త వ్యవస్థ, కొత్త ఆలోచన, కొత్త వెబ్సైట్, కొత్త దశ అనేది జరగబోతుంది. మనందరం సిఇఓ గారి విప్లవంలో భాగమైనందుకు నిజంగా చాలా అదృష్టవంతులం. మరి ఏదైతే కొత్త దశ వైపు కదులుతున్న సిఇఓ గారి నిర్ణయం పట్ల, మరి ఆలోచన పట్ల, వైఖరి పట్ల వాటికి మనం అందరం మద్దతు ఇవ్వాలి. మరి తదుపరి వెబినార్ శుక్రవారం కోసం అందరం ఎదురు చూడాలి. ఇక్కడ ఖచ్చితంగా కొత్త దశ గురించి ఆలోచించడం, వాటిని అమలు చేయడం జరుగుతుంది. ఇన్నాళ్ళు తన ఏఐ డిజిటల్ ఉత్పత్తుల ద్వారా మానవాళి పట్ల ఎంతో శ్రద్ధ చూపిన మరి సిఇఓ గారిని మనం నిజంగానే విశ్వసించాలి, సహనంతో ఉండాలి. తప్పక వేచి ఉండి మరి కుటుంబం, స్నేహితులతో, అందరితో చాలా ఆనందంగా, ఆరోగ్యంగా వచ్చే వారాన్ని ప్రారంభించండి. మరి అందరికీ శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో మరి జీవితంలో ఆస్వాదించడానికి, మరి మంచి పరివర్తన కలగడానికి, టోటల్ జీవితాలు చేంజ్ అవ్వడానికి మరి ఒక మంచి దారి అనేది ఖచ్చితంగా రాబోతుంది. అదేవిధంగా జీవితంలో టర్నింగ్ పాయింట్ అనేది మరి వచ్చే వారంలో జరగబోతుందని నాకైతే ఖచ్చితంగా నమ్మకం ఉంది. మరి అందరికీ అదేవిధంగా అదృష్టం తోడవ్వాలని కోరుకుంటూ all the best founders. We are in it to win it. Jai OnPassive, Jai Ash Mufareh sir.